నెల్లూరు పెంచులయ్య హత్య కేసులో నిందితులపై పోలీస్ కాల్పులు నెల్లూరు హౌసింగ్ బోర్డు కాలనీలో పెంచులయ్య అనే ప్రజా నాట్య మండలి కళాకారుడి హత్య కేసు నిందితులపై పోలీసులు కాల్పులు జరిపారు ఈ ఘటనలో ఒక నిందితులు హెడ్ కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలయ్యాయి అరవ కామాక్షమ్మ అనే మహిళ ఈ హత్యకు ప్రధాన సూత్రధారిగా నెల్లూరులో సంచలనం రేపిన పెంచులయ్య హత్య కేసులో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకుంది హత్య కేసు నిందితులను పట్టుకునే క్రమంలో నెల్లూరు రూరల్ పోలీసులు ఫైర్ ఓపెన్ చేశారు ఈ ఘటనలో నిందితుడు హెడ్ కానిస్టేబుల్ కి తీవ్ర గాయాలయ్యాయి దీంతో వీరిని జీజీహెచ్ ఆసుపత్రికి తరలించారు ఇలా ఉండగా నెల్లూరు హౌసింగ్ బోర్డు కాలనీలో పెంచులయ్య అనే వ్యక్తి హత్యకు గురైన సంగతి తెలిసిందే ముసుగులు ధరించిన దాదాపు తొమ్మిది మంది స్కూటీపై వెళుతుండగా వెంబడించి దారుణంగా హత్య చేశారు మృతుడు సిపిఎం ఆర్డిటి కాలనీ శాఖ సభ్యుడు ప్రజానాట్యం మండలి కళాకారుడు అయితే ఈ హత్య చేయించింది ఒక మహిళగా తెలుస్తుంది కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో గంజాయి మాఫియాని నడుపుతున్న అరవ కామాక్షమ్మ అనే మహిళ ఈ హత్యకు ప్రధాన సూత్రధారిగా పోలీసులు భావిస్తున్నారు కామాక్షమ్మ తొమ్మిది సభ్యుల గంజాయి గ్యాంగ్తో ఒప్పందం కుదుర్చుకొని పెంచలయ్య హత్యకి పురాయించినట్లు తెలుస్తుంది నెల్లూరు నగరంలో రెచ్చిపోతున్న గంజాయి గ్యాంగుల అరాచకాలకు ఇది పరాకాష్టగా నిలుస్తుంది పెంచలయ్య హత్య విషయం తెలిసిన వెంటనే సిపిఎం నేతలు కార్యకర్తలు భారీగా ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకొని నినాదాలు చేశారు నిన్న సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో పల్లూరుపల్లి దగ్గర ఒక హత్యా నేరం రిపోర్ట్ అయింది దాంట్లో పెంచలైన వ్యక్తిని ఆబీటీ కాలనీ అలానే బోడిగాడి తోటకు సంబంధించిన వాళ్ళు గతంలో వాళ్ళకున్న పాత గొడవలు హిల్ ఫీలింగ్స్ వల్ల అతను హత్య చేయడం జరిగింది దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణు గారు మా ఎస్టీ గారి ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ టీమ్స్ ఈ వీళ్ళ దానిని పట్టుకోవడానికి కోసం వేరియస్ ప్లేసెస్ సెర్చ్ చేస్తుంటే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీము ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీలోకి వచ్చారు వచ్చినప్పుడు తెల్లారుజామున మా హెడ్ కాన్షియల్ ఆదినారాయణ తక్ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి చెట్టు నుంచి వచ్చి అతని మీద దాడి చేయడం జరిగింది ఎవరును అని అడుగుతున్నప్పుడు దాడి చేశాడు అతను వచ్చి ఆ క్రమంలో ఈయన చేతులు అడ్డు పెడితే ముందు షోల్డర్ మీద తర్వాత చేతి మీద గాయమైంది అతను పెట్టిన కేకలకి మా ఇన్స్పెక్టర్ వేణు ఎమ్మడే పక్కనే దగ్గరలో ఉన్నాడు ఆయన పరిగెత్తుకుని వచ్చి ఎవరు అగంతి కూడా దాడి చేస్తున్నాడని చెప్పి కేకలు వేస్తూ ఉండగా ఫైర్ వార్నింగ్ షాట్ పైన గాలిలో కాలుచి చెప్పాడు ఆయన పర్సనల్ పిస్టల్ తోటి నెక్స్ట్ రెండవ రౌండ్ పైకి వస్తుంటే కాళ్ళ మీద కాల్చారు కాల్చినప్పుడు అతను కత్తిని కింద పడేసేసి ఆ చంపదు నన్ను అన్నప్పుడు ఎవరు నువ్వు ఏంటి అని అంటే స్టోన్స్ నేను నిన్న ఈవినింగ్ ఇలా ఫలానా అయితే చంపిన గేమ్స్ నేను ఇట్లా మీరు ఏదో ఎవరో నాకు తెలియక ఇట్లా కన్ఫ్యూజ్ చేయవచ్చు అని చెప్తాడు దాంట్లో గేమ్స్కి షో మన రైట్ నీ క్యాప్నకి ఇంజరీ అయింది అలానే హెడ్ కానిస్టేబుల్ గారికి కూడా షోల్డర్ లెఫ్ట్ షోల్డర్ గాయం అయితే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వచ్చారు డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు ఇద్దరు ఇద్దరు అవుట్ అవడా ఇంజర్ అయితే సేఫ్ ఈ కేసులో దర్యాప్తు మాత్రం ముమ్మరంగా చేస్తున్నాము ఆ ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు సౌజన్య గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఈ దాయల గురించి బాగా ప్రత్యేకంగా దర్యాప్తు చేపట్టడంతో పాటు వీళ్ళని పట్టుకునేదానికి క్లీరుగా టీమ్స్ ఫామ్ చేసి చెప్తున్నారు మాక్సిమం ఇవాళ రేట్లో అందరినీ పట్టుకుంటా ఉంది సుమారు పది మంది నేరంలో పాల్గొన్నారు వాళ్ళతో పాటు కొంతమంది హెబెడార్స్ కాన్స్టేబల్స్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు వాళ్ళు ఎవరెవరు అనేది ఈరోజు ఇన్వెస్టిగేషన్లో ఫైండ్ అవుట్ అవుతుంది ఇక్కడికి ఎంతమంది వచ్చారో తెలియదు కానీ ఒక్కడ మాత్రం అక్కడ కూడా మనమే మన పోలీసు దాడి చేసింది అంటే మనకి ముందస్తుగా ఎంతమంది వచ్చారనేది తెలియదు ఫోర్ మెంబర్స్ ఏదో వచ్చారని చెప్పి కొంతమంది బయట చెప్తున్న టీ స్టాల్ దగ్గర వాళ్ళు కుర్రవాళ్ళు ఎవరు మనుషులు ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ అయితే ఉంది అంతకంటే ఎక్కువ మంది ఉన్నారో తక్కువ తెలియదు ఇది జేమ్స్ అనేవాడికి గతంలో క్రిమినల్ కేసులు ఉన్నాయి ఎన్డిపిఎస్ కేసులు నార్కోడిపట్స్ కేసెస్ లో ముద్దాయి ఆ కేసుల్లో ట్రైల్ ఇంకా రాలేదు వాళ్ళు ఎవరెవరు అనేది పేర్లు తెలిసినవి కానీ వాళ్ళ ఎస్పీ గారు ప్రతి వారం ఆదివారం రౌడీ షీటర్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నెల్లూరు జిల్లాలో జరిగే అసాంఘిక శక్తులు కావచ్చు రౌడీ ఎలిమెంట్స్ కావచ్చు వాళ్ళని కంట్రోల్లో పెట్టడానికి గతంలో కాకుండా ప్రత్యేకంగా ఇప్పుడు చర్యలు చేపట్టారు ప్రతి వారం ఆదివారం కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము నేరాలకి పాల్పడొద్దని అని చెప్పి చెప్పి అయినా కూడా కొంతమంది వాళ్ళ పాత బుద్ధి పోల్చుకోకుండా కొంతమంది క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు అలాంటి వాళ్ళని ప్రత్యేకంగా ప్రతి పోలీస్ స్టేషన్లోనూ యాక్టివ్ క్రిమినల్స్ అని చెప్పి చెప్పి యాక్టివ్ రౌడీష్యూటర్స్ యాక్టివ్ క్రిమినల్స్ అని చెప్పి లిస్ట్ అవుట్ చేశాము వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఫర్దర్ నేరాలు జరగకుండా చూస్తాం